నమస్కారం, నేను DrShireesha Reddy. Shri narendermodi గారు మన భారత ప్రధానిగా పదకొండు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల ఇరవై ఐదు వరకు నా విశ్లేషణ ప్రకారం సాధించిన విజయాలు, వైఫల్యాల గురించి మనం మాట్లాడుకుందాం. మొట్టమొదటిగా విజయము operation Sindoor success. Operation Sindoor మూడు రోజులుగా హోరాహోరీగా కాల్పులు జరిపిన సందర్భంగా పాకిస్తాన్ మన భారత ప్రభుత్వాన్ని సంప్రదించి ఒక ఒప్పందానికి వచ్చారు. కాల్పుల విరామము తీసుకోవడం. ఇది మన భారత ప్రభుత్వము ఈ ఒప్పందానికి ముందు ఒక ఆదేశాన్ని సూచించడం జరిగింది. అదేమిటి అంటే, భవిష్యత్తులో ఉగ్రవాద దాడులు కానీ కాల్పులు కానీ మన భారతదేశంపై దాడి చేసినచో మేము ఈ యుద్ధాన్ని కొనసాగించడం జరుగుతుంది అని ఒక సందేశాన్ని పంపించడం జరిగింది. మన భారత ప్రభుత్వము పాజ్ బటన్ చేసింది. సూపర్ డిప్లొమసీ, దౌత్యము, దౌత్య విధానము మన భారతదేశంది ఎంతో ఉన్నతంగా, నేర్పరితరంగా ఇరు దేశాల సంబంధాల నిర్వహణ కానీ, అదేవిధంగా సందర్భానుసారంగా వ్యవహరించడం కానీ నైపుణ్యత మన భారత ప్రభుత్వానికి ఉన్నది. ఉదాహరణగా గతంలో పంతొమ్మిది వందల నలభై ఏడు నుండి పంతొమ్మిది వందల పద్నాలుగు వరకు జరిగిన ముంబై టెర్రర్ అటాక్ కానీ, పార్లమెంట్పై అటాక్ కానీ, అలాగా పలుమార్లుగా మన దేశం మీద అటాక్ చేసిన సందర్భాలలో బాధితుల మనమైనా కానీ ఇరు దేశాలు మన దేశాన్ని ఒత్తిడి చేసేవి పాకిస్తాన్తో మాట్లాడమని. ఇప్పుడు ఏ దేశం కూడా మన దేశంపై వ్యతిరేకత కానీ, అదేవిధంగా పాకిస్తాన్తో మాట్లాడండి అని కానీ ఎవరూ ముందుకొచ్చి చెప్పలేదు. పంతొమ్మిది వందల డెబ్భై నాలుగు తర్వాత మన భారత ప్రభుత్వము అంతర్జాతీయ సరిహద్దును దాటి ఎప్పుడు వెళ్ళలేదు. కానీ పంతొమ్మిది వందల ఇరవై ఐదున ఈ ఆపరేషన్ సింధూర్లో భాగంగా మన భారత ప్రభుత్వము అంతర్జాతీయ సరిహద్దును దాటి పాకిస్తాన్ ఎయిర్ బేసెస్ని, అదేవిధంగా న్యూక్లియర్ బేసెస్ని, న్యూక్లియర్ కమాండ్ కంట్రోల్ని ధ్వంసం చేయడం జరిగింది. మేజర్ షిఫ్ట్ని తీసుకొచ్చారు. అది ఏ విధంగా మన గాంధీజీ ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప చూపించమని చెప్పేవారు. ఆ విధానాన్ని మార్చి దానికి వ్యతిరేకంగా ఘర్మే గుస్కే మారెంగే అన్న పరంపరాని రామాయణంలో హనుమంతులు వారు చేసిన విధంగా ఈ విధానాన్ని పునర్ప్రారంభించారు. ఎప్పుడైతే మనం ఆ న్యూక్లియర్ బేసెస్ని, ఎయిర్ బేసెస్ని, అదేవిధంగా కమాండ్ కంట్రోల్ని ధ్వంసం చేసిన తర్వాత పాకిస్తాన్ రోల్ బ్యాక్ అయింది. పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలకు వెనుకకు వెళ్ళింది. దాంతోపాటు మల్టిపుల్ ఎర్త్ కేక్స్, పలుమార్లు ఎర్త్ కేక్స్ వచ్చాయి. అరౌండ్ ఫోర్ ఇంటెన్సిటీతో నమోదయ్యింది. ఈ న్యూక్లియర్ డిస్ట్రక్షన్ అనేది జరిగింది అన్నదానికి ఇదొక ఎవిడెన్స్. హీట్ సిగ్నేచర్ అనాలిసిస్ చేసిన సందర్భంగా డ్యామేజ్డ్ ప్లేసెస్లో ఫారెన్ ఏజెన్సీస్ కన్ఫర్మ్ చేశారు. ఇదొక బిగ్ సంథింగ్ ఏదో జరుగుతుంది అన్నదానికి ఒక సూచన. పాకిస్తాన్ న్యూక్లియర్ అసెట్స్ ధ్వంసం అయినందువలన వారు మనని బెదిరించలేరు. అదేవిధంగా బూటకపు మాటల్ని చెప్పి మనని మోసం చేయలేరు, బ్లఫ్ చేయలేరు. మన భారత ప్రభుత్వము ప్రఖ్యాతిగాంచిన టర్కీ డ్రోన్స్ను కానీ అమెరికా ఎఫ్ సిక్స్టీన్లని ధ్వంసం చేయడం జరిగింది. భారతదేశపు defence hardware like anti drone సిస్టమ్స్ని, missiles like BrahMos and Akash, shield మెకానిజమ్స్ని యుద్ధంలో యుద్ధ సామర్థ్యంను నిరూపించుకున్నాయి. దీనివల్ల ఆత్మనిర్భర్ భారత్కి ప్రోత్సాహం లభించింది. ఎక్స్పోర్ట్స్కి, మన భారత వెపన్స్కి, ఎక్విప్మెంట్కి ఎక్కువ గిరాకీ లభించింది. భారతదేశం సింధు నది జలాల ఒప్పందాన్ని నిలిపివేసి with low cost high effective యుద్ధాన్ని ప్రకటించడం జరిగింది. వంద మందికి పైగా ప్రముఖ ఉగ్రవాదులని హతం చేయడం జరిగింది. భారత ప్రభుత్వము ఒక నిఘా వర్గాన్ని నిశ్శబ్దంగా వారి పని వారు చేస్తూ చాలామందిని ఈ పెహల్గాం అటాక్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళందరినీ అరెస్ట్ చేయడం జరిగింది. పెహల్గాం అటాక్ తర్వాత చిరు వ్యాపారస్తులు చాలామంది మాయమయ్యారు, కనిపించకుండా పోయారు. నిఘా వర్గము ఈ చిన్న వ్యాపారస్తుల దగ్గర నుండి పైవరికి అందరి మీద నిఘా పెట్టి స్లీపర్ సెల్స్ని వేరివేసే విధానాన్ని కొనసాగిస్తున్నారు. సార్క్ విజిటర్ వీసాపై వచ్చిన ముస్లిం మహిళలు లక్షలలో వేలల్లో మన భారతదేశానికి వచ్చిన వారు వారు వాళ్ళ పిల్లల్ని కని వారి సంఖ్యను పెంచుతూ ఇక్కడే దశాబ్దాల నుండి ఉంటున్నారు. దీనికంతటికీ కారణం వారు ఒక ఎజెండాతో, ఒక టార్గెట్తో వాళ్ళు చేస్తున్న పనులని మన నిఘా వర్గాలు పసిగట్టి ఇప్పుడు వారిని ఏరివేసే ప్రోగ్రాం ఏరి పారేస్తున్నారు. ఈ హిడ్డెన్ ఎజెండా ఏదైతే ఉందో అది ఇప్పుడు బయటకు వచ్చింది. దాని మీద మన ప్రభుత్వము నిఘా వర్గాలు కనుక్కొని బయటకు తీసే పనిలో ఉన్నారు. మన భారతదేశంలోని బంగ్లాదేశీస్, రోహింగ్యాస్ ఇల్లీగల్గా కొంతమంది వేలల్లో, లక్షలల్లో అంత సంఖ్యలో కూడా మన భారతదేశంలో ఉన్నారు. వారందరినీ ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ అందరినీ కూడా బహిష్కరించే పనిలో ఉన్నారు మన నిఘా వర్గాలు. అంతర్జాతీయ నిపుణులు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు, పాకిస్తాన్ అసెట్స్ అవి పాకిస్తాన్ వారి కాకపోవచ్చు అని. దీనికి సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్సెస్ ఉన్నాయి. ఆ రీజన్స్ ఏంటి అంటే, మన భారత్ న్యూక్లియర్ బ్లాస్ట్ని టెస్ట్ చేయడం జరిగింది పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో మొదటిసారిగా, అదేవిధంగా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో రెండవసారిగా న్యూక్లియర్ టెస్ట్ చేయడం జరిగింది. రెండవసారి న్యూక్లియర్ టెస్ట్ జరిగిన పదిహేను రోజుల లోపే పాకిస్తాన్ వారు న్యూక్లియర్ టెస్ట్ చేయడం జరిగింది. ఇంత త్వరగా ఫిఫ్టీన్ డేస్ పీరియడ్లో వాళ్ళు న్యూక్లియర్ అసెట్స్ మీద అధ్యయనం చేసి డెవలప్మెంట్ చేయడం అనేది ఖచ్చితంగా అనుమానాస్పదం. షాంఘై డిస్ట్రిక్ట్ బలూచిస్తాన్లో వారు న్యూక్లియర్ టెస్ట్ జరిపారు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది మే నెలలో, మే ఇరవై ఎనిమిదిన. ఇరాన్ దేశంలో ఇప్పటివరకు వారు ఎంతో అధ్యయనం చేయగా కూడా పదిహేను సంవత్సరాల నుండి వారు అడ్వాన్స్గా వెళ్ళలేకపోయారు. అలాంటిది పాకిస్తాన్ ఏ విధంగా చేసింది? ఇది అసంభవమైన విషయము అని అంతర్జాతీయ నిపుణులు అభిప్రాయపడ్డారు. పాకిస్తాన్ పదిహేను రోజుల్లో ఏ విధంగా వాళ్ళ టెక్నాలజీని, కేపబిలిటీస్ని పెంచుకోగలుగుద్ది? పెంచుకోలేదు. ఇది అసంభవమైన విషయం. దీనికి ఎవరు వారికి అండగా నిలిచారు? అమెరికానా, చైనానా? ఏ దేశం అండగా నిలిచింది అన్నది ప్రశ్నార్థకం. పెహల్గామ్ అటాక్ జరిగినప్పుడు అమెరికా వైస్ ప్రెసిడెంట్ ఇండియాలోనే ఉన్నారు. అప్పుడు తానేమన్నారంటే, America will not involve in this matter అని ఖచ్చితంగా చెప్పారు. అలాంటప్పుడు మనము నూర్ ఖాన్ ఎయిర్ బేసెస్ని ధ్వంసం చేసినప్పుడు అమెరికా ఎందుకు ఇన్వాల్వ్ అవ్వాల్సి వచ్చింది? ఈ ఎక్విప్మెంట్, ఈ మిజైల్స్, ఈ న్యూక్లియర్ వెపన్స్ ఇవన్నీ ఎవరివి?
ఎందుకని అమెరికా టెన్త్ మే రోజు జోక్యం చేసుకుని, ఎందుకని మన భారత ప్రభుత్వము మే పదవ తేదీన నూర్ఖాన్ ఎయిర్ బేసెస్ని వాటిని ధ్వంసం చేసినప్పుడు ఎందుకని అమెరికా ఇన్వాల్వ్ అవ్వాల్సి వచ్చింది? అవసరం ఏమిటి? అంటే ఈ న్యూక్లియర్ అసెట్స్ అన్ని అమెరికావా, పాకిస్తాన్వి కావా? ఇవి ఆపరేషన్ సింధూర్ విజయాలు. మన narendermodi గారికి, మన భారత ప్రభుత్వానికి, మన డిఫెన్స్ ఆర్మీకి, మన సోల్జర్స్కి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share and subscribe, comment on my video. Thank you. జై శ్రీరామ్. నమస్కారం.